హలో అందరికీ, కాశీ వారణాసి అంటేనే అఘోరాలు, గంగా నది ఇవి తప్ప ఇంకేం ఉంటాయి నిజంగా కదా. ఈ వీళ్ళని చూడగానే నాకైతే అదే ఫస్ట్ టైం గుర్తొచ్చింది. ఇంకెక్కడ నుండి అయితే మణికర్ణిక ఘాటు మీ అందరికీ తెలిసే ఉంటుంది. కర్రలు అవి చూస్తుంటేనే ఇక్కడైతే వందల సంఖ్యలో చనిపోయిన శవాలు అయితే కాలుతూ ఉంటాయి అన్నమాట. టైం అనేది ఏమీ ఉండదు, రెయ్య పగలు మొత్తం కాలుతూనే ఉంటాయి. చూడగానైతే చాలా భయం వేసింది. ఇంకా అక్కడ నుండి అయితే నార్మల్గా చూసి కిందకైతే దిగిపోయాం, వెళ్ళొద్దులు అన్నట్టు. ఈవినింగ్ అయిపోయింది కదా, చాలా అందంగా ఉంది గుడి అంతా ఫుల్గా చూసారా, ఫుల్ డే లైటింగ్స్తో డెకరేషన్ అయితే అయిపోతుంది. ఇక్కడ నుండి ఇంకా గుడి దర్శనం అయితే అయిపోయింది కదా అని చెప్పేసి గంగా హారతి అయితే చూసేయాలని అనుకున్నాము. ఇంకెక్కడ నుండి కొంచెం దూరమే అనమాట, బై వాకేబుల్తో గంగా హారతికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము అందరం కలిసి. గంగా నదులతో ఫుల్ బీడ్ అనమాట, ఇంత అంతా కాదు చూడడానికి, దీనికంటే టీవీలే బాగా కనిపిస్తుంది కదా అన్నట్టుగా అనిపించింది అనమాట. దగ్గర నుండి అయినా సరే మంచిగా కనిపించలేదు. అక్కడే కొన్ని పడవలు అన్నీ వదిలేసి ఇంకా హారతి అయితే ఫుల్గా చూసేసాం. ఈ గంగా హారతి చూడడానికి per head two hundred rupees ఇచ్చి బోట్లో అయితే కూర్చున్నాం. అక్కడ నుండి అయితే క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పి ఫుల్ క్రౌడ్.